నీవే సారథి, నీవే వారధి, నీవే పిడికిలి పార్టీకే, నీవే చమురివి, నీవే వెలుగువి, నీవే అండవి జెండాకే. ఏం తగిలిన గాయాలే నీ సహనము చూపావే, ఏం అదరక ఏం బెదరక ముందుకు దూకావే. ప్రతి ఇంటి గడపని తొక్కినదే, ప్రతి ఓటుని ఒడుపుగా పట్టినదే, మన గుర్తుని చరితగా చెక్కినదే నువ్వేగా. రాజన్న రాజ్యం తెచ్చినదే, జగనన్నని రాజును చేసినదే, నిరుపేదల రాతలు మార్చినదే నువ్వేగా. మరిగిన నెత్తురు నీదసలే, రగిలితే నిప్పుల ఉప్పెనలే, ఎదురుగా నిలబడు శత్రువులే ఎవరంట. పిడుగులు పడినను పట్టదులే, అడుగుకి అలసట పుట్టదులే, నీ గురి ఎప్పుడు తప్పదులే, పదమంట పదమంట.
ఎంతమంది కలిసొచ్చిన ఎన్నికల యుద్ధం, కార్యకర్తలే కదం తొక్కేందుకే.
ఓ వైసీపీ కార్యకర్తలారా, మీ సేవలనే మేం మరువం. మీ అందరికీ మా వందనం.
రాణి భగ భగ చావే ఎదురుగా అయినా అదరని ధైర్యంలా, లక్ష్యం మరువక పంతం విడువక యుద్ధం గెలిచెను సైన్యంలా. కార్యకర్తల త్యాగాలే మన గెలుపు గీక మార్గాలే, ఏమిచ్చిన నీ రుణముని తీర్చేది లేదే. నీవే సారథి నీవే వారధి నీవే పిడికిలి పార్టీకే, నీవే చమురివి నీవే వెలుగువి నీవే అండవి జెండాకే.
Hello hello.
తగిలిన గాయాలే నీ సహనము చూపావే, ఏం అదరక ఏం బెదరక ముందుకు దూకావే.
దయచే దయచే దయచేసి ఈ పక్కన ఉన్నటువంటి ysr congress party దయచేసి వేదికకి ఎడమవైపున ఉన్నటువంటి కార్యకర్తలందరూ కూడా లోనికి రావాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను.
హలో.
నిరుపేదల రాతలు మార్చినదే నువ్వేగా, మరిగిన నెత్తురు నీదసలే, రగిలితే నిప్పుల ఉప్పెనలే, ఎదురుగా నిలబడు శత్రువులే ఎవరంట.
బాబు పోలీసు వారు ఆ బారికేడ్లు ఓపెన్ చేయాలి.
పిడుగులు పడిన
ఆ రైట్ సైడ్ అంతా ఖాళీగా ఉన్నాయి. ఆ టవర్ దగ్గర ఉన్న పోలీసు వారు ఆ బారికేడ్లు ఓపెన్ చేయండి. జితేంద్ర ఎక్కడయ్యా?
సాయి సాయి త్వరగా ర్యాంప్ మీ మీదకి రా.
జితేందర్.
దయచేసి ప్రాంగణానికి ఎదురుగా రోడ్డుపై ఉన్నటువంటి కార్యకర్తలందరినీ కూడా రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం. మీరందరూ కూడా సభా ప్రాంగణంలోకి రావాలి. ఎందుకంటే ఇప్పటికే రోడ్డు పైన వందలాది వాహనాలన్నీ కూడా ట్రాఫిక్ జామ్లో అవన్నీ కూడా రోడ్డు పైన ఉన్నటువంటి పరిస్థితులు. వేలాది మంది కార్యకర్తలందరూ కూడా రెండు కిలోమీటర్లు మూడు కిలోమీటర్ల దూరాన ఉన్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి దయచేసి అందరినీ కూడా సహకరించవలసిందిగా కోరుతా ఉన్నాం. రోడ్డు పైన ఉన్నటువంటి కార్యకర్తలందరూ కూడా సహకరించి సభా ప్రాంగణంలోకి రావాలా. బస్సులన్నీ కూడా మీకు కేటాయించబడినటువంటి పార్కింగ్ స్థలాల్లోకి వెంటనే బస్సులన్నీ కూడా తీసుకోవలసిందిగా రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం. దయచేసి పోలీసు వారిని కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ప్రాంగణానికి ఎదురుగా ఉన్నటువంటి రోడ్డు పైన ఉన్నటువంటి కార్యకర్తలందరినీ కూడా ప్రాంగణం లోపలికి పంపించవలసిందిగా రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం.
అంటే ఈడ ఈడ తొందర గ్రౌండ్ మీద లోపలికి వస్తే
దయచేసి పోలీసు వారికి విజ్ఞప్తి చేస్తా ఉన్నా, రాజమండ్రి వైపున పది కిలోమీటర్ల పైగా ట్రాఫిక్ లో బస్సుల్లో కార్యకర్తలందరూ కూడా బస్సుల్లోనే ఉండటం జరిగింది. అదేవిధంగా విజయవాడ వైపు నుంచి వస్తున్నటువంటి వాహనాలు కూడా ఇప్పుడే చెప్తా ఉన్నారు, పోలీసు వారు చెప్తా ఉన్నారు, ఇటు కూడా ఎనిమిది కిలోమీటర్ల దూరంలో ట్రాఫిక్ జామ్ అయిందని చెప్తా ఉన్నారు. దయచేసి బస్సులన్నీ కూడా ఎప్పటికప్పుడు కార్యకర్తలు దించి మీకు కేటాయించినటువంటి పార్కింగ్ స్థలాలకి తీసుకోవాల్సిందిగా కోరుతా ఉన్నాం. కొద్ది క్షణాలలోనే మన ప్రీతమ ముఖ్యమంత్రి గౌరవనీయులు జగన్మోహన్ రెడ్డి గారు ఈ ప్రాంగణానికి రాబోతా ఉన్నారు. దిక్కులు పెక్కడిల్లారా, ఆకాశం బద్దలవారా, భూమి దద్దరిల్లేలా జగన్మోహన్ రెడ్డి గారు ప్రాంగణానికి వస్తా ఉంటే ysr congress party కార్యకర్తలందరూ కూడా జయ ద్వారాలు జై జగన్, జై జగన్. కొద్ది క్షణాల్లోనే వస్తా ఉన్నారు. దయచేసి రోడ్డుపై ఉన్నటువంటి కార్యకర్తలందరినీ కూడా ప్రాంగణం లోపలికి పంపించవలసిందిగా.
ఆళ్ళ నాని గారు, ఆళ్ళ నాని గారిని ప్రసంగించవలసిందిగా కోరుతున్నాం సభాధ్యక్షత వహించి.